Audio Jungle.
Hello everyone, welcome to Family Bites. ఈరోజు ఈ వీడియోలో సాబుదానా వడలని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట నుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్గా ఉంటాయి. వీటిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు. ఈ సాబుదానా వడలని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా saggubiyam ని తీసుకోవాలి. ఇందులోకి వాటర్ని వేసి ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే saggubiyam ని తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు వాటర్ని వేసి 2-3 గంటల వరకు బాగా నాననివ్వాలి. ఇప్పుడు ఈ వడల్లోకి పల్లీలను రోస్ట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. దానికోసం ఒక ప్యాన్లో అరకప్పు దాకా పల్లీలను వేసుకోండి. ఈ పల్లీలను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కనీసం 10 నిమిషాల టైం పడుతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ పల్లీలను పైన పొట్టు తీసేసి కొంచెం క్రష్ చేసి పక్కన పెట్టుకోవాలి. 3 గంటల తర్వాత saggubiyam నానిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, బాగా నానిపోయి సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు ఈ saggubiyam ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అర టీ స్పూన్ దాకా జీలకర్ర, 2 మిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. పావు టీ స్పూన్ అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా కరివేపాకుని, 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలి. ఇందులోనే అరచెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకుందాము. ఒక పెద్ద బంగాళదుంపని ఇలా మెత్తగా ఉడికించుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ చేత్తోనే మ్యాష్ చేసి వేస్తున్నాను, కావాలంటే మీరు గ్రేట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిసే విధంగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకొని క్రష్ చేసుకున్న పల్లీలను వేసుకుందాము. ఈ పల్లీలను వేసుకొని ఇదంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసి అరచేత్తో కొంచెం ప్రెస్ చేసినట్టుగా చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. కావాలంటే మీరు ఒక్కొక్కటిగా చేస్తూ ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా రెడీగా పెట్టుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా ఈ వడలను వేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా కొంచెం ఫ్రీగా వేగేటట్టుగా వేసుకోవాలి. ఆయిల్లో వేసాక వెంటనే టర్న్ చేయకుండా ఒకవైపు ఫ్రై అయ్యాక ఫ్లిప్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా మంచి కలర్లోకి వచ్చాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే రెడీ చేసుకున్న వడలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే లోపల సరిగా ఫ్రై అవ్వదు. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఆయిల్ బాగా పట్టేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన క్రిస్పీగా మంచి కలర్లోకి వచ్చాక ప్లేట్లోనికి తీసేసేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే saggubiyam వడలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని మనం గ్రీన్ చట్నీతో కానీ టమాటో కెచప్తో కానీ తినేయొచ్చు, లేదా ఇలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ tasty saggubiyam వడలని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని tasty recipes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.